Hi అండి, welcome to Smaran Joshi vlogs. ఈరోజు అయితే మీతో అమ్మవార్ల గురించి, సమ్మక్క సారక్క మేడారం జాతర గురించి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర ఈ medaram Jatara. కోట్లాది జనం వచ్చే జాతర ఈ medaram Jatara. సమ్మక్క సారక్క పగిడిద్దరాజు, జంపన్న వాగు, జంపన్న వాగులో స్నానాలు, అమ్మవారి దర్శనాలు, అమ్మవార్లు గద్దెల పైనకి వచ్చే రోజు వచ్చేసింది. అమ్మవార్లకి చీరలు, సారెలు, కోడి బియ్యాలు, నైవేద్యాలు, నిలువెత్తు బంగారాలుతో అమ్మవార్లని పూజించే సమయం వచ్చేసింది. మొదటి మాఘ పౌర్ణమి రోజును మొదలుకొని నాలుగు రోజులు గిరిజనులకి అతిపెద్ద జాతర ఇది. మొదటి ఇరవై మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మని తీసుకొస్తారు గద్దెల పైనకి. పెనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, పగిడిద్దరాజు అంటే సారలమ్మ భర్త అండి. కొండాయ నుంచి గోవిందరాజుని తీసుకొస్తారు. గోవిందరాజు సమ్మక్క భర్త. వీళ్ళందరూ గద్దెల పైనకి వచ్చేసేస్తారు. ఈరోజు నిన్న ఇరవై రెండో తారీఖున చిలకలగుట్ట నుంచి అయితే కుంకుమ భరణి రూపంలో గద్దెపైకి సమ్మక్కని తీసుకొస్తారు. సమ్మక్క అమ్మవారిని తీసుకొస్తారు. ఇరవై మూడవ రోజున భక్తులందరూ మొక్కులన్నీ చెల్లించేసుకుంటారండి. ఎందుకంటే అమ్మవార్లు గద్దెల పైనకి వచ్చేసేస్తారు కదా, అందుకని భక్తులు సంతోషంతో మొక్కులన్నీ తీర్చేసుకుంటారు. ఇంకా ఇరవై నాలుగో రోజున దేవతలు వనప్రవేశం చేసేస్తారండి. ఇది అసలైన నాలుగు రోజులు ఐదు రోజుల జాతర విశేషాలు. ఇంకా అసలైతే మనకి సమ్మక్క తల్లి తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియదండి. మాదేవమ్మ కొండాయరాజు అనే దంపతులకి ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా పిల్లలు పుట్టరనమాట. ఇంకా వాళ్ళు మొక్కిన మొక్కులు లేవు, చేసిన పూజలు లేవు, అన్ని పూజలు చేస్తే చేసినా కూడా వాళ్ళకి ఫలితం ఉండదు. ఇంకా శివుడికి బాగా భక్తులు అనమాట. వాళ్ళు శివుడికి మొక్కుకుంటూ ఉంటారనమాట. అనుకోకుండా ఒకరోజు పుట్ట దగ్గర సమ్మక్క తల్లి చిన్నగా పాప రూపంలో అక్కడ వాళ్ళకి కనిపిస్తుంది. ఇంకా దేవుడే మనకి ఈ రూపంలో మనకి బిడ్డనిచ్చిండు అని చెప్పేసి ఆ అమ్మవారిని అయితే ఇంటికి తీసుకెళ్తారు. బిడ్డ కన్ బిడ్డని బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమిస్తారు, పెంచుతారు. ఇంకా ఆ అమ్మ కూడా పెద్దగా అవుతుంది. ఇంకా వైద్యురాల్లాగా అక్కడ అందరికీ వైద్యం చేసేదన్నమాట సమ్మక్క తల్లి. అమ్మ దగ్గరికి వెళ్తే ఎటువంటి ఇది ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. పాము కాటేసిన మందు ఇచ్చేదన్నమాట. ఏది నొప్పి ఉన్నా ఏ రోగమైనా సరే అమ్మవారు చేపెట్టిందంటే నయం అయిపోవాల్సిందే. అలా అమ్మవారు అందరికీ నయం చేస్తూ ఉండేదన్నమాట అక్కడ. ఇంకా అక్కడ మనకి అమ్మవారు పెద్దగా అయినాక మనకి గోవిందరాజులు అనే రాజుతోటి వివాహం అవుతుంది. వివాహం అయినాక మనకి సమ్మక్క తల్లికి సారలమ్మ, జంపన్న పిల్లలు పుడతారనమాట. ఇక కాకతీయ పరిపాలనలో ఉండేది కాబట్టి కాకతీయ రాజులు పన్ను కట్టనందువలన ఇంకా రాజు కనీసం ఎందుకు కట్టలేదు అనేది కూడా తెలుసుకోకుండా మేడారం పైన దండ ఎత్తుతాడనమాట. అంటే యుద్ధానికి వస్తాడు. యుద్ధానికి వస్తున్నారు, జనాలని కాపాడాలి, గిరిజనుల ప్రజలను కాపాడాలని సమ్మక్క చేసిన ప్రయత్నం అంతా ఇంత కాదండి. ఇంకా సమ్మక్క సారలమ్మని పగిడిద్దరాజుని కన్నెపల్లి దగ్గర ఉంచుతుంది. యుద్ధానికి వాళ్ళు మేడారం వరకు లోపలికి రాకుండా కాపాడమని చెప్పేసి అక్కడ వాళ్ళని నించోబెడితే యుద్ధం చేస్తూ వచ్చిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు వాళ్ళని ఎందుకు పన్ను కట్టలేదు అని అడగకుండానే వాళ్ళ పైనకి యుద్ధానికి వెళ్ళిపోతాడు. అప్పుడు చాలా కరువు కాటకాలు ఉంటాయి. కానీ అప్పటికీ ప్రతాపరుద్రుడు కనుక్కోడు, ఎందుకు కట్టట్లేదు అనే సంగతి అడగడనమాట. యుద్ధానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు కన్నెపల్లి నుంచి వస్తుండగా వీళ్ళు అడ్డుకుంటారనమాట. ఎవరు? సారలమ్మ, పగిడిద్దరాజు. వీళ్ళని కూడా ఆ ప్రతాపరుద్రుడు సైన్యంతో వచ్చేసి వాళ్ళని చంపేస్తాడనమాట. వాళ్ళిద్దరిని కూడా కన్నెపల్లి దగ్గర చంపేస్తాడు. ఇంకా ముందుకు వచ్చినాక సంపెంగ వాగు అని ఒక వాగు ఉండేది. ఆ వాగు దగ్గర జంపన్న అని పెడుతుంది అనమాట అమ్మవారు, నువ్వు అక్కడ ఉండు, వాళ్ళని ఇక్కడ వరకు రాకుండా చూసుకోని. ఆ జంపన్న కూడా ఆ యుద్ధంలో ప్రాణాలు విడిచిపెట్టేస్తాడండి. ఇంకా ఆ జంపన్న ఆ సంపెంగ వాగులో పడిపోయినందుకు అది జ సంపెంగ వాగు జంపన్న వాగుగా అయ్యిందనమాట. ఇప్పటికీ కూడా ఆ వాటర్ రెడ్గానే ఉంటుందని అందరూ అనుకుంటారు. అది అక్కడి నుంచి ముందుకు వచ్చినాక కూడా గోవిందరాజు కూడా అడ్డుకొని ఆయన కూడా ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. ఇంకా తర్వాత మిగిలింది సమ్మక్క తల్లి. ఆ అమ్మవారు కూడా వాళ్ళతో పోరాడి పోరాడి నా పిల్లలు వేయండ్రు అంత వేయండ్రు అనేసి ఇంకా ఆమె చిలకల గుట్ట పైనకి వెళ్ళిపోతుందండి. అమ్మవారు ఒక చెట్టు దగ్గర అదృశ్యమైపోతుంది. అమ్మవారు కుంకుమ భరణి రూపంలో నెమ నెమలి నార చెట్టు కిందనైతే అమ్మవారు మనకి కుంకుమ భరణి రూపంలో మాయమైపోతుంది. పసుపు కుంకుమ రూపంలో మనకి దర్శనం ఇస్తుంది. అందుకే ప్రతిసారి అమ్మవారిని కుంకుమ భరణి రూపంలో కిందికి తీసుకొస్తారండి. చిలకల గుట్ట నుంచి కిందికి తీసుకొచ్చి అతి పెద్ద జాతర ఇదేనండి. నేను చెప్పిన స్టోరీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము కూడా వెళ్ళామండి లాస్ట్ మంత్. ఇలా బిర్యానీ చేసుకున్నాము, తిన్నాము. అమ్మవారికి చీరలు సారెలు ఇలా నైవేద్యాలు పెట్టేసుకొని మేము మళ్ళీ నైట్ రిటర్న్ అయిపోయినామండి. బిర్యానీ చేయించానండి, చాలా బాగా వచ్చింది బిర్యానీ. టేస్ట్ అయితే సూపర్గా ఉండే. నేను చెప్పినది కూడా మీకు స్టోరీ నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching అండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఏదో షార్ట్గా చిన్నగా చెప్పేశాను స్టోరీ అయితే. నచ్చితే ఖచ్చితంగా చెప్పండి. మీరు వెళ్ళారా జాతరకి? నాకు మెయిన్గా ఈ విషయం కూడా నాకు కామెంట్లో చెప్పండి. జాతరకు వెళ్తే ఎప్పుడు వెళ్ళారు? అమ్మవార్లు ఉన్నప్పుడు వెళ్ళారా? ఇంకా తినని వాళ్ళకైతే ఇలా వెజిటేబుల్ రైస్ రాయితా చేయించాను. బాయ్.